అతడు ఏ విధముగా కనిపెడుతున్నాడు? అతడు యెహోవా కొరకే కనిపెడుతున్నాడు. ఎలా కనిపెడుతున్నాడు అనేది ఒక మూడు నాలుగు విషయాలు కూడా నాకు కనబడుతున్నాయి. ఎలా కనిపెడుతున్నాడు అంటే సింపుల్ గా మొదటి వచనం ఆధారముగా ప్రార్థన చేస్తూ అతడు కనిపెడుతున్నట్లుగా ఉంటుంది. ఒకసారి మొదటి వచనం చదివి వినిపించండి.
యెహోవా, అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను.
యెహోవా, అగాధ స్థలములో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను.
మొరపెట్టు.
అంటే ఎక్కడి నుండి ప్రారంభమైంది అతను కనిపెట్టడము? దేవుని కొరకే కనిపెడుతున్నాడు. నా ఐదో వచనం వచ్చేసరికి, కానీ ప్రార్థనలో ఉంటూ దేవుని కొరకు కనిపెడుతున్నాడు అనే విషయమును నేను మీకు తెలియపరుస్తున్నాను. అంత మాత్రమే కాదు, నాలుగవ వచనానికి వచ్చేసరికి భయభక్తులతో యెహోవా యందు భయముతోను భక్తితోను అతడు కనిపెడుతున్నట్లుగా మనకి ఉన్నది. అంతే కదా, చదవమ్మ నాలుగో వచనము.
అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
ఆ ఆ ఆ ఆ నీ యందు భయభక్తులు కలిగినట్లు క్షమాపణ దొరుకుతుంది.
యెహోవా కొరకు నేను కనిపెట్టుకున్నాను.
అంటే ఇప్పుడు సహాయం గురించి ఎదుగుతూ నీ సహాయం ఏదో రీతిగా నాకు కావాలి అంటే ఇప్పుడు నీ దగ్గర ఏమి నేను ఉంచాలా? ప్రార్థనతో మాత్రమే కాకుండా భయభక్తులతో కూడా అతడు ఆ మరి ఆ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు అనే విషయం అక్కడ మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు, కొంచెం దిగువకు వెళితే ఐదో వచనం కూడా ఆశతో కనిపెట్టుకొని ఉన్నాడు. ముందుగానే చెప్పాను కదా, ఇతడు దేవుని అందరి ఆశతో ఏదో కనిపెట్టుకొని ఉన్నామంటే పది మంది కన్యకులు పెండ్లి కుమారుడు గురించి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మొదటి ఆ పది వచనాల్లో మనం చూసినప్పుడు పది మంది కన్యకులు పెండ్లి కుమారుడు గురించి వెళ్ళారు ఎదురు చూడటానికి. కానీ ఆసక్తితో ఎవరున్నారు? ఐదు మంది మాత్రమే ఉన్నారు. ఐదు మంది ఎందుకు విన్నారు మీరు ఇక్కడ అంటే పెండ్లి కుమారుడు గురించి ఉద్దేశం ఉన్నది, కానీ ఆశ అయితే లేదు, ఆశ అయితే లేదు. అలాగే ఇక్కడ కీర్తనాకారుడు యెహోవా గురిని కనిపెట్టుకొని ఉన్నాడు. ఎలా కనిపెట్టుకొని ఉన్నాడు? ప్రార్థనలో ఉంటూ కనిపెట్టుకొని ఉన్నాడు. రెండవది, యెహోవా యందు భయభక్తులు నిలుపుతూ కనిపెట్టుకొని ఉన్నాడు. మూడో విషయము, ఆశతో కనిపెట్టుకొని ఉన్నాడు. అలాగే ఫైనల్ గా టోటల్ గా ఈ కీర్తన అంతా కూడా స్టడీ చేస్తున్నప్పుడు ఇంకెలా కనిపెట్టుకొని ఉన్నాడు అని ఆలోచన చేస్తే ఆ భక్తుడు ఎలా ఉన్నాడంటే నమ్మికతో, విశ్వాసంతో కనిపెట్టుకొని ఉన్నాడు. విశ్వాసంతో. అదే కీర్తన అంతా కూడా నమ్మికయే. కానీ ఏడవ వచనం ఒకసారి చదువుకుందాం.
ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము,
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము.
యెహోవా యొద్ద కృప దొరుకును.
ఆ ఏమన్నాడు? దొరుకుతాదా? ఆశ్చర్యార్థకం లేదు. దొరుకు దొరుకుతాదేమో ఒక సందేహము కూడా లేదు. దొరికినా దొరకవచ్చు, ఒక అదృష్టమేమో, ఇలాంటివి ఏమీ లేవు. సందేహం లేదు, ఆశ్చర్యం లేదు, అదృష్టం లేదు. కన్ఫామ్ గా చెప్తున్నాడు, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యెహోవా యొక్క కృప దొరుకును. హండ్రెడ్ పర్సెంట్ నమ్మిక అక్కడ కనబడుతుంది.